Welcome back to epics Yashmita. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు యయాతితో యువత వయసు మార్చుకోవడానికి ముందుకు వచ్చింది శర్మిష్ఠ యొక్క కొడుకు పురు. అయితే యయాతికి మిగతా వారి మీద చాలా కోపం వస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క శాపం ఇవ్వడం మొదలు పెడతారు. అయితే వారిలో ఒకరే యదు. ఆయనకు యయా యయాతి ఇచ్చిన శాపం ఏంటంటే వారి వంశస్థులు ఎప్పటికీ రాజ్య పరిపాలన చేయలేరు అని. అయితే యదు యదు వంశంలో ఉన్నవారు అంటే యాదవులు, కృష్ణుడి వంశం వారు. పురు వంశంలో ఉన్నవారు కౌరవులు, పాండవులు, కురు వంశం. అయితే ఈ విధంగా కృష్ణుడు పాండవులు బంధువులు అన్నమాట. అయితే పురు తర్వాత చాలామంది పుడతారు. అయితే అలా పుట్టి పుట్టి వారిలో ఒకరే ప్రతిపుడు, అంటే శంతనుడి తండ్రి. వారు ఒకసారి తపస్సు చేస్తూ ఉండగా గంగా నది ఒడ్డున గంగాదేవి ప్రత్యక్షమై నన్ను పెళ్లి చేసుకో అంటారు. అయితే దానికి ప్రతిపుడు నువ్వు నా కొడుకు అయిన శంతనుణ్ణి పెళ్లి చేసుకో, నేను ఇప్పుడు తపస్సు చేసుకోవాలి అని చెబుతారు. అయితే దానికి ఒప్పుకొని గంగాదేవి ప్రతిపుడిని వదిలేసి వెళ్ళిపోతుంది. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే please like, share and subscribe. అలానే పురు ఇంకా ప్రతిపుడి మధ్యలో ఉన్న రాజుల పేర్లు కూడా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. ధన్యవాదాలు.